Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వజ్రోత్సవ వేడుకలలో నూట ముప్పై ఒక్క కోట్లతో అభివృద్ధి పనులు. మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ. తూర్పు గోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని పురపాలక సంఘ కార్యాలయంలో మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ అధ్యక్షతన వజ్రోత్సవ వేడుకలు సందర్భంగా ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ భూపతి ఆదినారాయణ మాట్లాడుతూ నిడదవోలు పురపాలక సంఘం ఆవిర్భవించి అరవై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా నిర్వహించనున్న వజ్రోత్సవ వేడుకల్లో రాష్ట్ర డిప్యూటీ సీఎం రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ హాజరు కానున్నారని తెలిపారు. రాష్ట్ర మంత్రి వర్యులు కందుల దుర్గేష్ సహకారంతో నిడదవోలు యొక్క రెండు సంవత్సరాల చరిత్రను పుస్తక రూపంలో రూపొందించడం జరిగిందని, ఈ పుస్తకాన్ని వజ్రోత్సవ వేడుకల్లో ప్రజలకు అంకితం చేస్తామని తెలిపారు. ఈ వజ్రోత్సవ వేడుకలలో నూట ముప్పై ఒక్క కోట్లతో పలు అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు వెల్లడించారు. ఈ వేడుకలలో నిడదవోలు ప్రజల చిరకాల వాంఛ అయిన గోదావరి జలాలను ప్రజలకు అందించేందుకు తొంభై కోట్లతో శంకుస్థాపన చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రతి ఇంటికి గోదావరి జలాలు ఇవ్వాలనే సంకల్పంతో సంవత్సరంన్నర కాలంలోపు పనులు పూర్తయ్యే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. రాష్ట్ర సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఆధ్వర్యంలో సాంస్కృతిక శాఖ ద్వారా నూట యాభై ఆరు మంది కళాకారులు విచ్చేసి వజ్రోత్సవ వేడుకలలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శిస్తామని తెలిపారు. ఈ వజ్రోత్సవ వేడుకలను ఉత్సవం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఈ వేడుకలకు ప్రతి ఒక్కరూ హాజరై మన పూర్వీకులను స్మరించుకుని వివిధ కార్యక్రమాలను కనులారా వీక్షించి జయప్రదం చేయాలని చైర్మన్ భూపతి ఆదినారాయణ కోరారు. ఈ సమావేశంలో కమిషనర్ టిఎల్ కృష్ణవేణి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి విచ్చేసిన గౌరవ చైర్పర్సన్ వారికి, వైస్ చైర్మన్లకు, మా కౌన్సిల్ సభ్యులందరికీ, అలాగే మా పత్రికా సోదరులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గత కొన్ని రోజులుగా మనము నిడదవోలు పురపాలక సంఘానికి సంబంధించి అరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వజ్రోత్సవ వేడుకలు అనేది మనము జరుపుకుంటున్నాము అనుకుంటున్నాము. సార్ కూడా ప్రెస్ మీట్లో కానీ లేదా కౌన్సిల్ మీట్లో కానీ మీకు అందరికీ చెప్పడం జరిగింది, ప్రజలందరికీ కూడా తెలియచేయాలనే ఉద్దేశంతో. అయితే పూర్తిగా షెడ్యూల్ అనేది మీ అందరికీ మేము తెలియచేయలేకపోవటానికి ఇంత సమయం తీసుకోవడానికి ఎవరిది డేట్ షెడ్యూల్ అనేది, టైం షెడ్యూల్ అనేది రావడం అనేది కొంచెం డిలే అయ్యింది. ఈరోజు మ్యాక్సిమంగా మాకు ఫైనల్ అయింది. ఇంకా మనకి టైం కూడా దరిదాపుల్లో దగ్గరికి వచ్చేసింది. సో అందుకని ఈరోజు మీ అందరినీ కూడా ఇక్కడికి సమావేశపరిచి ఆ షెడ్యూల్ తాలూకా వివరాలన్నీ కూడా మా చైర్మన్ గారు, గౌరవ చైర్మన్ గారు మీకు అందరికీ కూడా తెలియచేస్తారు.
మా పురపాలక సంఘం నుండి మా సోదరులు మీ అందరినీ కూడా నా రిక్వెస్ట్ ఏంటి, మా సార్ రిక్వెస్ట్ ఏంటి అని అంటే, ప్రతి ఒక్కరు కూడా ఇది మీ మున్సిపాలిటీ, మీ పురపాలక సంఘం, మీ పట్టణం కాబట్టి అందరూ కూడా ఇది పబ్లిక్ అందరూ కూడా దీన్ని ఎంజాయ్ చేసేలాగా ఒక పండగ వాతావరణంలో మన మంత్రి గారు ఏదైతే సెలబ్రేట్ చేయాలని ఆశపడ్డారో అది ప్రజల్లోకి మీ ద్వారా జరుగుతున్న ప్రతి ఉత్సవం కూడా మీ ద్వారా ప్రజల్లోకి వెళ్ళాలని అది మీ అందరినీ కూడా నేను కోరుతున్న కోరిక. ఈ సందర్భంగా సారు ప్రజెంట్ స్టేటస్ ఏంటి అనేది మీ అందరికీ కూడా తెలియజేస్తాను.
మన మున్సిపాలిటీ ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల అరవై నాలుగులో ప్రారంభించి ఇప్పటికీ అరవై సంవత్సరాలు, మన డిసెంబర్ ఫస్ట్కి అరవై ఒకటో సంవత్సరంలో అడుగుపెట్టబోతున్నామండి. మనం ఈ అరవై సంవత్సరాల్లో మన పట్టణాన్ని ఇంత ఈ విధంగా అభివృద్ధి చేసిన గత ఎనిమిది కౌన్సిల్లో పన్నెండు మంది చైర్మన్స్ మనకి సర్వీస్ చేయటం జరిగింది. వారిని ఈ డైమండ్ జూబ్లీ సందర్భంగా గుర్తించి వారి సేవల్ని భవిష్యత్ తరాలకు కూడా తెలియచేయాలనే ఉద్దేశంతో మనం డైమండ్ జూబ్లీ చేసుకుంటున్నామండి. ఈ డైమండ్ జూబ్లీని ఒక ఉత్సవంగా చేయాలని మనం ఫైవ్ కే రన్ ప్రారంభించడం జరిగింది. ప్రతిరోజు రకరకాల ఈవెంట్స్ పెట్టి మనం ప్రజల్ని ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి వారిలో ఉత్తేజం తీసుకురావటానికి అనేక రకాల ప్రయత్నం చేసాం. వాళ్ళలో వారి టాలెంట్ రుజువు చేసుకున్న వారందరికీ కూడా మనం ఈ డైమండ్ జూబిలీ ఉత్సవాల్లో వాళ్ళకి బహుమతి ప్రదానం చేయడం జరుగుతుంది. మనం ఈ డైమండ్ జూబిలీ ఏదో ఉత్సవంలో కాకుండా ఒక స్మారకత ఉండాలనే ఉద్దేశంతో మన మంత్రివర్యులు మనం కన్నీ విరిని విధంగా మన నిడదవోలు చరిత్ర రెండు వందల సంవత్సరాల చరిత్ర ఒక పుస్తక రూపంలో మనం ఆ రోజు ఆవిష్కరించబోతున్నామండి. ఒక్క మన మంత్రివర్యులు దుర్గేష్ గారి వల్ల సాధ్యమైంది తప్పించి అది ఆ శాఖ మంత్రివర్యులు కాబట్టి వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఆ పుస్తకాన్ని తయారు చేయడం జరిగింది. మనం డై డైమండ్ జూబ్లీ సందర్భంగా దాన్ని మనం ఆవిష్కరించ ఆవిష్కరించబోతున్నామండి. అలాగే మన నిడదవోలు మున్సిపాలిటీకి ఇప్పుడు అరవై సంవత్సరాలు అయినా కానీ ఇప్పటికీ మనకు ఒక లోగో లేదండి. మున్సిపాలిటీకి ఒక వెబ్సైట్ లేదు. దానిని లోగోను కూడా మొన్న కౌన్సిల్ మీటింగ్లో మీ అందరికీ చూపించడం జరిగింది. అది కూడా ఆ రోజు ఆవిష్కరించబోతున్నామండి. అలాగే ఆ రోజు మనం నూట ముప్పై ఒక్క కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టబోతున్నామండి. ఈ విధంగా మన డైమండ్ జూబిలీలో ఏదో మీటింగులు ఇది కాకుండా మన మంత్రివర్యులు వారి శాఖ నుంచి నూట యాభై మంది కళాకారుల్ని ఆ మూడు రోజుల్లో ప్రదర్శన ఇవ్వటానికి తీసుకొస్తున్నారండి. వాళ్ళు అనేక మన సాంస్కృతిక సాంప్రదాయాల్ని మనకి కనువిందు చేసే విధంగా రూపొందించడం జరిగింది. దాన్ని మన పట్టణ ప్రజలు అందరూ భాగస్వాములయ్యి మన డైమండ్ జూబ్లీ ఉత్సవాన్ని ఎంజాయ్ చేసి మన పూర్వీకుల్ని స్మరించుకుని వారిని వారి కీర్తిని మరింత ఇమిడింప చేయాలని కోరుకుంటున్నానండి. ఈ ఉత్సవానికి మనకి పవన్ కళ్యాణ్ గారు, అది ఇంకా టైం ఇంకా తెలియలేదండి, అది టైం రావాలి. అలాగే పొంగూరు నారాయణ గారు, నిమ్మల రామానాయుడు గారు, అనగాని సత్యప్రసాద్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, అలాగే రోడా చైర్మన్ మన ప్రీతం నాయకులు బూరుగుల శేషారావు గారు, మన రోడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, కలెక్టర్ గారు, మా మున్సిపల్ శాఖ నుండి ఐఏఎస్ ఆఫీషియల్స్ కూడా వస్తున్నారండి. అది వారి సమక్షంలో మనం ఈ వేడుకలు చేసుకోబోతున్నాం. మన పట్టణాన్ని అన్ని విధాల మన అభివృద్ధి పథ పథకంలో తీసుకెళ్ళటానికి అనేక చర్యలు చేపట్టాం. దాంట్లో భాగంగా మనం ఈరోజు మన చిరకాల వాంఛ అయిన గోదావరి జలాలు మన డైమండ్ జూబ్లీ సందర్భంగా తొంభై కోట్లతో మనం శంకుస్థాపన చేసుకోబోతున్నామండి. అది సంవత్సరన్నర కాలంలో ప్రతి ఇంటికి మనం గోదావరి వాటరు ఇవ్వాలని సంకల్పంతో మనం ఈరోజు శంకుస్థాపన చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్లో పూర్తి అయిపోద్దండి. అమృత్ టూ పాయింట్ జీరో కింద తొంభై కోట్లతో మనం గోదావరి వాటర్ని మనం తీసుకురాబోతున్నామండి. అది మనకి నిజంగా ఒక వరం లాంటిది. ఎందుకంటే మనం కాలువ నిడదవోలు నుంచి ప్రవహిస్తున్న మనం ఆ వాటర్ని మనం తాగలేని పరిస్థితుల్లో ఉన్నాం. అది ఈరోజు కార్యరూపం దాల్చడానికి మన ప్రయత్నం చేస్తున్నాం. అది సంవత్సరంన్నర లోపులోనే మన పూర్తయ్యి మనకి పుష్కర లోపలనే మనకి అందుబాటులోకి వస్తుంది. మన ఈ ఉత్సవాన్ని పార్టీలకు అతీతంగా అందరం కలిపి జరుపుకోవాలని, జరిపించడానికి అందరూ తోడ్పడాలని కోరుకుంటున్నానండి.